Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree second year fourth semester వాళ్ళకి సాంస్క్రిట్ సెకండ్ లెసన్ అయిన vivekananda vijayam అనే లెసన్ క్లియర్గా చూద్దాం. ముందుగా ఈ పాఠం రాసిన వారి గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ పాఠం రాసిన వారు శ్రీధర భాస్కర వర్ణేకర్ గారు. కవి పరిచయం అని సింపుల్గా తీసి పారేయకండి, ఎగ్జామ్లో దీని మీద కూడా క్వశ్చన్ వస్తుంది కాబట్టి కొంచెం కవి పరిచయం కూడా చూద్దాం. శ్రీధర భాస్కర్ వర్ణేకర్ గారు ముప్పై ఒకటి జులై పంతొమ్మిది వందల పద్దెనిమిదిన అంటే జులై థర్టీ వన్ నైన్టీన్ ఎయిటీన్న నాగ్పూర్లో జన్మించాడు. ఇతని యొక్క తల్లిదండ్రుల పేర్లు శ్రీమతి అన్నపూర్ణబాయి మరియు తండ్రి శ్రీ భాస్కర్ రావు వర్ణేకర్. ఇక ఈయన జీవితం మొత్తం ఈయన తన చిన్నతనం నుండి సంస్కృతం చదివాడు. ఈయన కావ్యనాటకాలే కాకుండా సంస్కృత వ్యాకరణం కూడా చదివారు. వీరు సంస్కృతంలో ఎంఏ చేశాడు. దాని తర్వాత సంస్కృతంలో పిహెచ్డి చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో అంటే నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సెవెన్లో నాగ్పూర్ యూనివర్సిటీ వారు గొప్ప పండితుడని డాక్టర్ ఆఫ్ లిటరేచర్ అనే పట్టాన్ని సత్కరించింది. అలానే నాగ్పూర్ విశ్వవిద్యాలయంలోని వేలాది మంది విద్యార్థులకు సంస్కృతాన్ని బోధించారు. వీరు నాగ్పూర్ విశ్వవిద్యాలయంలో సంస్కృత విభాగానికి అధ్యక్ష పదవిని పొంది అరవై సంవత్సరాల వయసులో పదవీ విరమణ పొందారు. అయితే ఇక ఈయన రచించిన గ్రంథాలు వచ్చేసి మందోర్మీమాల, భారతరత్న శతకం, స్వాతంత్ర వీర శతకం, కాళిదాస రహస్యం, వాత్సల్య రసాయనం, రామకృష్ణ పరమహంసీయము అనే గ్రంథాలు రచించారు. అలానే vivekananda vijayam అనే రూపకాన్ని మరియు సంస్కృత వాగ్మయ కోశం అనే పేరుతో మూడు భాగాలు కలిగిన గొప్ప గ్రంథాలను రాశాడు. ఈ సంస్కృత వాగ్మయ కోశం అనేది సంస్కృత సాహిత్యం గురించి గొప్పగా వివరించిన గ్రంథం. అలానే ఈయన సంస్కృత భాష యొక్క మరియు సాహిత్యం యొక్క ప్రచారం కోసం సంస్కృత భవిత్వం అనే పేరుతో వార్తాపత్రికను నడిపించారు. వీరి యొక్క భార్య అయిన శ్రీమతి కమలా వర్ణేకర్ గారు చెప్తుంటే గ్రంథాలను రాసేవాడట. ఇక్కడి వరకు కవిపరిచయం అనేది సరిపోతుంది. ఈ పాఠంలో vivekananda vijayam అనే నాటకంలో వివేకానందుని యొక్క జీవిత విశేషాలు మరియు అతను సాధించిన విజయాల గురించి వివరించాడు. ప్రస్తుత పాఠమైన vivekananda vijayam అనేది శ్రీధర భాస్కర్ వర్ణేకర్ గారు రచించిన vivekananda vijayam అనే మహానాటకం నుండి గ్రహించబడింది. సాహిత్య దర్పణం అనే సాహిత్య శాస్త్ర గ్రంథాన్ని అనుసరించి పది అంకాలు గల నాటకం మహానాటకం అని అంటారు. అయితే ఇది అమెరికా ప్రవేశం అనే ఎనిమిదవ అంకం నుండి ఈ పాఠం గ్రహించబడింది. ఇక సింపుల్గా స్టోరీ యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే, వివేకానందుడు తన గురువైన రామకృష్ణ పరమహంస యొక్క ఆదేశం మేరకు అమెరికాలోని చికాగో వెళ్ళి ధర్మ ప్రచారం చేస్తాడు. అలానే ప్రయాణంలో తాను ఎదుర్కొన్న కొన్ని సన్నివేశాల గురించి ఉంటుంది ఈ లెసన్ అనేది. స్వామి వివేకానందునికి చిన్నతనం నుండే హిందూ మతం పట్ల ఆసక్తి ఉన్నది. స్వామి వివేకానందుడు శ్రీ రామకృష్ణ పరమహంస యొక్క శిష్యునిగా మారాడు. హిందూ మతం పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తి కావడంతో ప్రపంచవ్యాప్తంగా వేదాంతాలు మరియు యోగాను పరిచయం చేయడంలో సహాయపడ్డాడు ఈ స్వామి వివేకానందుడు. ఈయన బతికింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే, కానీ ఎంతోమందిని ప్రభావితం చేశాడు. రామకృష్ణ పరమహంస దగ్గర నుండి తనకు తెలియని ఎన్నో విషయాలను నేర్చుకున్నాడు. వాటి గురించి అనేకులకు కూడా వివరించాడు. వివేకానందుడు భారతదేశం యొక్క గొప్పతనాన్ని లేదా సంస్కృతి సాంప్రదాయాన్ని చూపించడానికి గురువు యొక్క మాటలకు ఆకర్షితుడై కాషాయ వస్త్రాలు ధరించి ఉపదేశాలు చేసేవాడు. భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి గురువు ఆదేశం మేరకు అమెరికా దేశంలోని చికాగో అనే ప్రాంతంలో జరగబోయే సర్వమత సమ్మేళనం, అంటే అన్ని మతాల వారు ఒక దగ్గర చేరి లేదా ఒక దగ్గర కూడి వారి యొక్క ఉపన్యాసాలు లేదా వారి దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయం గురించి స్పీచ్ అనేది ఇస్తారు. దీనికి స్వామి వివేకానందుడు భారతదేశం నుండి అమెరికాకు వెళ్ళాడు. భారతీయ సనాతన ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేయడానికి విదేశానికి ప్రయాణమవుతాడు వివేకానందుడు. వివేకానందుడు ప్రయాణించి ఎట్టకేలకు అమెరికాలోని చికాగో నగరంలోకి ప్రవేశిస్తాడు. అయితే సర్వధర్మ పరిషత్ యొక్క కార్యాలయం యొక్క అడ్రస్ గురించి తెలియక ఒక పార్కులోకి ఎంటర్ అవుతాడు. ఉద్యానవనంలోకి వస్తాడు. ఎవరినైనా అడ్రస్ అడుగుదాం అనుకొని పార్కులోకి నడుస్తుండగా ఆ పార్క్లో ఒక అమెరికా అమ్మాయి పిల్లలకు డ్యాన్స్ నేర్పిస్తుంది. అయితే వారి దగ్గరికి వెళ్ళి అడ్రస్ గురించి తెలుసుకోవాలని వెళ్తాడు. అప్పటికీ వివేకానందుడు మాసిపోయిన కాషాయ వస్త్రాలు ధరించి ఉండటంతో అక్కడ ఉన్న పిల్లలు ఇలాంటి డ్రెస్సింగ్ స్టైల్ అనేది ఎప్పుడూ చూసి ఉండలేదు కాబట్టి వివేకానందుని చూసి భయపడతారు. అయితే అక్కడున్న యువకులను అడ్రస్ అడుగుతాడు. సర్వధర్మ పరిషత్ యొక్క కార్యాలయం గురించి మీకు తెలుసా? నేను భారతదేశం నుండి ఇక్కడికి వచ్చాను, భారతదేశం యొక్క గొప్పతనం గురించి వివరించడానికి ఇక్కడికి వచ్చాను అని వారికి చెప్తాడు. మీకు తెలిస్తే కొంచెం అడ్రస్ చెప్పండి అని అంటాడు. దానికి వారు అవహేళన చేసి మాకు తెలియదు అని అంటారు. అప్పుడు స్వామి వివేకానందుడు తన మనసులో ఇలా బాధపడుతున్నాడు. నేను అమెరికాకు ఎంతో దూర ప్రాంతం నుండి ఇక్కడికి సర్వధర్మ మహాసభలో పాల్గొనడానికి ఇక్కడి వరకు వచ్చాను. కానీ ఇక్కడ నివసించే ప్రజలకు సర్వధర్మ సమ్మేళనం గురించి తెలియకపోవడం చాలా బాధాకరం అని అంటాడు. అలానే ఇక్కడ నివసించే లేదా లోకంలో నివసించేవారు కేవలం లోకాశల కోసం మాత్రమే బ్రతుకుతున్నారు. ప్రజలు లోకంలో ఉండే వాటి కోసం మాత్రమే ఎదురు చూస్తున్నారు, లోకాశల్లోనే బ్రతుకుతున్నారు. ధర్మం గురించి కానీ మోక్షం గురించి కానీ ఇక్కడ వారికి ఆసక్తి లేదు. డబ్బును సంపాదిస్తున్నారు, ఎలా పడితే అలా ఖర్చు పెడుతున్నారు, వారి యొక్క కోరికలను తీర్చుకుంటున్నారు అని బాధపడతాడు. అలా బాధపడుతున్న సమయంలో పిల్లలు వివేకానందుని చూసి భయపడి వారి చేతిలో ఉన్న పువ్వులను వివేకానందుని మీదకి విసురుతారు. అయితే అక్కడే ఉన్న ఒక టీచరు వివేకానందుడి దగ్గరకు వస్తుంది. అప్పుడు వివేకానందుని తేజోవంతమైన వెలుగును చూసి తన ముఖంలో ఏదో కళ ఉందని గ్రహించి విద్యార్థులతో, పిల్లలు, ఈయన డ్రెస్సింగ్ స్టైలు డిఫరెంట్గా ఉన్నా కానీ ఇతనిలో ఏదో తెలియని శక్తి ఉంది అని అంటుంది. తర్వాత ఆ టీచరు వివేకానందుడి దగ్గరకు వచ్చి ఇలా అడుగుతుంది, మీరెవరు, మిమ్మల్ని ఎప్పుడు ఇక్కడ చూడలేదు, మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అని అడుగుతుంది ఆ యువతి. దానికి సమాధానంగా, అమ్మా, నేను భగవంతుని రూపంలో ఉన్న శ్రీ రామకృష్ణ పరమహంసకు శిష్యుణ్ణు, నా పేరు వివేకానందుడు. నేను భారతదేశం నుండి ఇక్కడికి సర్వమత సమ్మేళనంలో పాల్గొని హిందూ ధర్మం గురించి, గొప్పతనం గురించి తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాను. మీకు ఆ పరిషత్ కార్యాలయానికి చెందిన వ్యక్తులు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు తెలియజేయండి అని చెప్తాడు. అయితే అదే సమయానికి ఆ దారిలో శ్రీమతి హేల్ వస్తుంటుంది. అయితే ఆ టీచర్ అటువైపుగా వస్తున్న హేల్ని దీని గురించి అడగండి, మీకేదైనా సమాచారం దొరుకుతుంది అని అంటుంది. అప్పుడు అటువైపుగా వస్తున్న హేల్ వివేకానందుని చూసి చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే అంతకు ముందు రోజు తనకు కలలో కనపడిన గొప్ప వ్యక్తి వీరే అని గుర్తించి చాలా ఆశ్చర్యపోతుంది. ఇది కల నిజమా అని అనుకుంటుంది. వివేకానందుడి దగ్గరికి వెళ్ళి, మీరు సర్వమత సమ్మేళనంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చారు కదా అని అడుగుతుంది. దానికి సమాధానంగా వివేకానందుడు, అవును, భారతీయ ధర్మ ప్రచారం కోసం నా గురువు చెప్పాడని సర్వధర్మ మహాసభలోనికి పాల్గొనడానికి వచ్చాను అని చెప్తాడు. అప్పుడు ఆమె హిందూ ధర్మ సంస్థ నుండి ప్రతినిధిగా ఏదైనా లెటర్, పరిచయ పత్రం తీసుకుని వచ్చారా అని అడుగుతుంది. దానికి వివేకానందుడు, హిందూ ధర్మం అనేది అనేక సాంప్రదాయాలను కలిగి ఉంది, కానీ హిందూ ధర్మానికి భారతదేశంలో ప్రత్యేకమైన సంస్థలు అనేవి లేకపోవడం వల్ల పరిచయ పత్రాన్ని నేను తీసుకొని రాలేదు అని అంటాడు. కానీ పరిచయ పత్రం పరిచయ పత్రం అంటే నేను పలానా సంస్థ నుండి వచ్చాను అని తెలియజేయడానికి సహాయపడుతుంది అని అంటుంది. కానీ పరిచయ పత్రం లేకుండా సర్వధర్మ మహాసభలోనికి పాల్గొనడం వీలు కాదు అని చెప్తుంది. దానికి వివేకానందుడు తన ప్రయాణం గురించి చెప్తున్నాడు. నేను మే చివరన అంటే మే ముప్పై ఒకటిన నేను ముంబై నగరం నుండి పెనిన్సులా అనే నౌకలో బయలుదేరి భారతదేశం నుండి ఈ ప్రాంతానికి వచ్చాను. అయితే దారిలో Colombo, Penang, Singapore, Nagasaki, Kobe, Yokohama మొదలైన ఓడరేవులన్నిటినీ చూస్తూ వాంకోవర్ అనే ప్రదేశానికి చేరుకున్నాను. అయితే వాంకోవర్ అనే ప్రదేశం నుండి రైలులో మూడు రోజులు ప్రయాణించి చివరికి ఇక్కడికి చికాగో వచ్చాను. కొందరు ప్రజలు నన్ను చూసి ఎగతాళి చేశారు. నేను ఇక్కడి వరకు ఎలాంటి ఆటంకం లేకుండా వచ్చాను. నాకు నా గురువుగారి అనుగ్రహం ఉంటే అంతా మంచిగా జరుగుతుంది అని చెప్తాడు. దానికి హేల్ మరి ఎన్ని రోజులు ఎక్కడున్నారు ఏంటి అని అడుగుతుంది. అప్పుడు ఇలా చెప్తున్నాడు, నేను ప్రయాణమే వచ్చినప్పుడు నా దగ్గర కొంత డబ్బులు మాత్రమే ఉంది. కానీ సర్వధర్మ సమ్మేళనం జరగడానికి కొన్ని రోజులు టైం ఉండటంతో చికాగో నగరంలో నివసించాలంటే ఎక్కువ డబ్బు ఉండాలి. కానీ నా దగ్గర అంత డబ్బు లేనందువల్ల ఇక్కడ నివసించలేక చికాగో నుండి బోస్టన్ అనే నగరానికి రైలు ప్రయాణం చేయడానికి సిద్ధమై రైలు ప్రయాణం చేస్తుండగా మార్గంలో షాన్బాన్ అనే పేరు కలిగిన ఒక మహిళతో మంచి పరిచయం ఏర్పడింది. ఆమె తన భవనంలో నాకు ఆశ్రయం ఇచ్చింది. ఆ రోజు నేను అక్కడ ఆ భవనంలో అయితే షాన్బాన్ ఇంటికి వచ్చినప్పుడు హార్వర్డ్ యూనివర్సిటీ ప్రసిద్ధ అంటే పేరు పొందిన గ్రీక్ భాషా పండితుడు మరియు ప్రొఫెసర్ అయిన రైట్ అనే గొప్ప వ్యక్తిని నేను దర్శించాను. అయితే నా మాటలు విన్న ప్రొఫెసర్ రైట్ మాటల్లోనే నా అంతరంగంలో ఉన్నది గ్రహించి హిందూ ధర్మం గురించి మీరు ముందుండి నడిపించండి అని రైట్ గారు నాకు చెప్పారు. అలా వారు మాట్లాడుతుండగా స్వామి వివేకానందుడు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అని తెలుసుకున్నాడు. సర్వధర్మ సమ్మేళనంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చారని రైట్ తెలుసుకుంటాడు. కానీ సర్వధర్మ సమ్మేళనంలో పాల్గొనడానికి అవసరమైన పరిచయ పత్రం లేదని తెలుసుకొని ప్రొఫెసర్ రైట్ తనకు సర్వధర్మ మహాసభలో నిర్వాహకుడు తన స్నేహితుడు అయితే నిర్వాహకునికి ఒక లెటర్ రాశాడు. ఏమని అంటే, స్వామి వివేకానందుడు గొప్ప జ్ఞానం కలిగినవాడు. అతని ప్రతిభ చూస్తే పరిచయ పత్రం అడగడం కూడా మంచిది కాదు. చాలామంది ప్రొఫెసర్స్ కంటే ఇతడు చాలా ప్రతిభ కలిగినవాడు, గొప్ప పండితులతో సమానం. వీరికి తప్పకుండా సర్వధర్మ సమ్మేళనంలో పాల్గొనే అవకాశం కల్పించండి అని లేఖ రాసి తన మిత్రుడైన సర్వధర్మ మహాసభ యొక్క నిర్వాహకునికి తెలియజేశాడు. ఇదంతా తెలుసుకున్న శ్రీమతి హేల్ చాలా సంతోషం పొంది, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను మిమ్మల్ని సర్వధర్మ మహాసభకు తీసుకుని వెళ్తాను అని అంటుంది. అలా కొన్ని రోజుల తర్వాత సర్వధర్మ సమ్మేళనం అనేది పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున ప్రారంభమయ్యింది. హేల్ అడ్రస్ చూపించగా స్వామి వివేకానంద సర్వధర్మ మహాసభలో పాల్గొని భారతీయ ధర్మం గురించి గొప్పగా ఉపన్యసించారు. స్వామి వివేకానందుని స్పీచ్ విన్న ప్రజలంతా వివేకానందునికి ఫ్యాన్స్ అయ్యారు. అక్కడికి వచ్చిన అమెరికన్స్ అందరూ సూటు బూటు వేసుకొని హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేశారు. అని ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేసి ఎవరి మతం గొప్పతనం మరియు సంస్కృతి సాంప్రదాయాల గురించి స్పీచ్ ఇస్తూ ఉంటారు. అదే టైంలో వివేకానందుడు మాట్లాడాల్సిన టైం వచ్చింది. ఇక ఇలా స్టార్ట్ చేశాడు. Sisters and brothers of America అంటే అమెరికా దేశపు సోదరి సోదరీమణులారా అని పలకరించేసరికి అమెరికా ప్రజలకు ఈ మాట కొత్తగా అనిపించడంతో ఆ మాటకు ఫ్యాన్స్ అయ్యారు. స్వామి వివేకానంద భారతదేశం యొక్క గొప్పతనం, సంస్కృతి, సాంప్రదాయాల గురించి వివరించాడు. స్పీచ్ విన్న మేధావులంతా అతనికి ఫ్యాన్స్ అయ్యి పెద్ద పెద్ద మేధావులు కూడా షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వివేకానందుడి దగ్గరకు వచ్చారు. దీని తర్వాత వివేకానందుడు స్పీచ్ ఇచ్చిన నెక్స్ట్ రోజున చికాగో నగరంలో న్యూస్ పేపర్స్ అన్నిటిలోనూ వివేకానందుని ఫోటోలు, ఆయన చెప్పిన ప్రసంగాలు. ఆయనని కొంతమంది సైక్లోనిక్ మోంక్ ఆఫ్ ఇండియా అని కూడా పిలిచేవారు. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా వివేకానందుడు చేసిన ప్రసంగాలు చాలా ప్రశంసలు పొందాయి. చివరిగా ఇదండి లెసన్ అనేది.